సరే, ఇప్పుడు ఇందులో ఎవరైనా పిల్లల పెళ్లిళ్లకు మరి మీ యూత్ ఎవరైనా మీకు అందుబాటులో ఉండేనా? అంటే వచ్చిండ్రా? అట్లా వస్తుండ్రా?
వచ్చి
కలుసుకుంటారా కలుసుకుంటారా అట్లా?
వచ్చారండి చాలా మంది. మన క్లాస్మేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎవరి దగ్గర మ్యారేజ్ అయినా అందరూ.
ఎవరు మ్యారేజ్ ఎవరు మ్యారేజ్ అయింది?
మా పాప మా పాప మ్యారేజ్ కి దానికి మా పాప ఫిఫ్టీ అబవ్ వచ్చారండి, సిక్స్టీ సెవెన్.
ఎంతమంది వచ్చారమ్మా మ్యారేజ్? ఎట్లా అనిపించింది మీకు అప్పుడు? ఎట్లా అనిపించింది?
చాలా సంతోషమైంది. మా పెళ్లిలో మాత్రము మన టెన్త్ క్లాసే హైలైట్ అయ్యింది. అందరు జ్ఞాపకం చేస్తారు చాలా హైలైట్ అయ్యిందని, ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారా నీకు అని ఆయన అందులో చాలా సంతోషమైంది. ఎవరి నా మా పాప పెళ్ళే కాదు, ఎవరి పెళ్లిళ్ళు అయినా కానీ మీరు ముందుండి చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ బాయ్స్ చాలా పబ్లిక్, అదేంటి ఎవరింట్లో మ్యారేజ్ అయినా వాళ్ళు పోయి హెల్ప్ చేస్తున్నారు. మేము మాత్రము చాలా సంతోషంగా ఉన్నాం ఇంత మంచి ఫ్రెండ్స్ దొరికినందుకు మాకు టెన్త్ బ్యాచ్.
సరే అమ్మా, అయితే
మళ్ళీ ఎవరికన్నా చెప్పండి.
సరే, ఇప్పుడు మీ పేరమ్మా?
కల్పన అండి, కౌకుంట్ల కల్పన కార్వాను, మాది నార్సింగి.
కల్పన. ఎక్కడ ఉంటారు మీరు? అయితే ఇప్పుడు ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు? మీకు ఇంటికి పోవాలనిపిస్తుందా, ఇక్కడ ఇంకో గంట సేపు ఉండాలనిపిస్తుందా?
ఇంకో రెండు గంటలు ఉండాలనిపిస్తుంది. ఇలాగే ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి.
అదే అందరు అంటారు దాండియా ఆట అని, నిజమేనా అది?
అవును, అమ్మాయిలందరూ ఆడతాం మేము.
ఓకే ఓకే ఓకే. మీ పేరమ్మా?
సుమ,
సుమ. ఏం సుమ?
పట్లోల సుమ.
పట్లోళ్ళ సుమ కుమారి. Thank you.
కుమారి లేదు.
అయింది కదా మీరు చూసి మీ స్టూడెంట్స్ అందరినీ, ఇప్పుడు అందరు అమ్మమ్మలు అయ్యొచ్చు కానీ, అయితే నానమ్మలు అమ్మమ్మలు అయినా కూడా మరి నీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
హలో, మన ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఈ రోజు అందరం కలుసుకున్నాము. ముప్పై ఆరు సంవత్సరాలు చూసిన ముఖాలు ఇప్పుడు ఎవరో గుర్తుపట్టలేము మేము, అంతగా మారిపోయినాము. ఎందుకంటే అమ్మమ్మలు నానమ్మలను అయినాం మేము, పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, అన్నీ అయినవి.
ఎలా అనిపిస్తుంది మీకు?
కానీ చాలా హ్యాపీగా ఉన్నాం మేము.
సంతోషంగా ఉందా మీకు?
చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా, చెప్పలేని రోజు ఇది, మరపురాని రోజు మాకు ఈ రోజు. చాలా హ్యాపీగా ఉన్నాం మేము. Thank you.
Thank you thank you అమ్మా. మీ పేరమ్మా?
Rani.
Thank you. ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమం? ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే మీరు చిన్న ఉన్నప్పుడు వాళ్ళతో కలిసి తిరిగారు, ఎక్కువ టైం దోస్తుతోనే గడిపారు. ఇప్పుడు ఈ రోజు ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ రోజు ఎప్పుడో చిన్నప్పుడు కలిసి మొత్తం ఈ రోజు గుర్తుకొచ్చి ఆ క్లాసులు ఉండేదంతా గుర్తుకొచ్చి అంత హ్యాపీగా ఉన్నాం ఈ రోజు. ఈ రోజు ఎప్పుడు మరవలేని రోజు, హ్యాపీ డే ఈ రోజు అయితే మాకు.
ఏం పేరు నీ పేరేంది?
నా పేరు ఊర్మిళ.
Okay, thank you.